మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
ఉట్టికి ఎగరడేనమ్మా స్వర్గానికి ఎగురుతుందట. అలా ఉంది పాకిస్తాన్ పరిస్థితి. దేశంలో ద్రవ్యోల్బణం ఆకాశాన్ని తాకుతోంది. నిత్యావసరాలు కొండెక్కి దిగువన ఉంటున్నాయి. ప్రజలు ఆర్థిక కష్టాలతో అల్లాడిపోతుంటే కాకర్ సర్కార్ మాత్రం పట్టించుకోవడం లేదు. అంతేకాక ఇప్పుడు మాల్దీవులకు ఆర్థిక సాయం చేస్తానంటూ మద్దతు పలుకుతోంది.
హిందూ మహాసముద్రంలో ద్వీపదేశం మాల్దీవుల అవసరమైన అభివృద్ధి అవసరాలను పరిష్కరించేందుకు నగదు కొరతతో ఉన్న పాకిస్తాన్ మద్దతు ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. అధ్యక్షుడు మహ్మద్ మొయిజుతో టెలిఫోన్ సంభాషణ సందర్భంగా పాకిస్తాన్ తాత్కాలిక ప్రధానమంత్రి అన్వరుల్ హక్ కకర్ ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసే మార్గాలపై చర్చించినట్లు అధ్యక్ష కార్యాలయం ఒక పత్రిక ప్రకటనలో తెలిపింది. మాల్దీవుల అభివృద్ధి అవసరాలను పరిష్కరించడానికి పాక్ ప్రభుత్వ మద్దతుపై హామీ ఇవ్వబడిందని పేర్కొంది. అంతేగాక వాతావరణ మార్పుల ప్రభావాలను తగ్గించడానికి మాల్దీవులు చేస్తున్న ప్రయత్నాలకు కాకర్ తన మద్దతు, సహాయాన్ని కూడా తెలియజేశారు. మాల్దీవుల అధ్యక్షుడు మహ్మద్ మొయిజ్ అధ్యక్షుడైనప్పటి నుంచి భారత్కు వ్యతిరేకంగా ఉంటున్నారు. మాల్దీవుల్లో మోహరించిన భారత సైన్యాన్ని కూడా తిరిగి పంపేందుకు ప్రయత్నిస్తున్నారు. దీనికోసం ఒక ప్రతినిధి బృందం భారత్కు వచ్చి చర్చలు చేస్తోంది. అయితే మరోవైపు భారత్ను వ్యతిరేకిస్తున్న మాల్దీవులకు సాయం చేసేందుకు పాకిస్తాన్ ముందుకొచ్చింది. పాకిస్తాన్ తాత్కాలిక ప్రధాని అన్వరుల్ హాక్ కకర్ మాల్దీవుల అభివృద్ధికి ఆర్థిక సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. భారతదేశంతో ఉద్రిక్తత మధ్య పొరుగు దేశం పాకిస్తాన్ మాల్దీవులకు మద్దతుగా ముందుకు వచ్చింది. మాల్దీవుల అభివృద్ధి పనుల్లో సాయం చేస్తామని పాకిస్తాన్ హామీ ఇచ్చింది. మాల్దీవులు పాకిస్తాన్ మధ్య దౌత్య సంబంధాలు 26 జూలై 1966లో ఏర్పాటయ్యాయి. రెండు దేశాల మధ్య మరో బలమైన బంధం చైనా. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ను చైనాకు ఎవర్గ్రీన్ ఫ్రెండ్ గా పరిగణిస్తారు. అయితే మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జు కూడా చైనాకు మద్దతుదారుడిగా ఉన్నారు. ఇక రోజు రోజుకు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ క్షీణించి ద్రవ్యోల్బణం ఆకాశాన్ని తాకుతోంది. అలాంటి పాకిస్తాన్ మాల్దీవులకు సహాయం చేస్తానంటూ హామీ ఇవ్వడం నిజంగా హాస్యాస్పదంగా ఉందని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇదిలా ఉంటే ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడానికి, మెరుగైన సహకారం కోసం మార్గాలను అన్వేషించడానికి, ముఖ్యంగా వాణిజ్యం, పర్యావరణ కార్యక్రమాలపై దృష్టి సారించడానికి పాకిస్తాన్, మాల్దీవులు అంగీకరించాయి. వీరి మధ్య చర్చలో మరింత ప్రాంతీయ సహకారం ద్వారా దక్షిణాసియాలో శాంతి, అభివృద్ధికి కృషి చేయాలనే కోరికను ఇరుపక్షాలు వ్యక్తం చేశాయి.
భారతదేశంతో వివాదాన్ని కోరి తెచ్చుకున్న మాల్దీవులు ప్రస్తుతం చాలా ఇబ్బంది పడుతుంది. భారతదేశ పర్యటనపై అక్కడి మంత్రులు తీవ్ర ఆరోపణలు చేయడంతో వివాదం మొదలైంది. అది కాస్త దౌత్యపరమైన సంఘర్షణకు దారితీసింది. మరోవైపు ఇటీవల పాకిస్తాన్లో వచ్చిన వరదలు వ్యవసాయ రంగాన్ని కుదేలు చేశాయి. అయినా పాకిస్తాన్ ప్రభుత్వం పట్టించుకోలేదు. చెల్లించాల్సిన బకాయిలు భారీగా పెరిగిపోయాయి. కొత్తగా అప్పులు పుట్టే పరిస్థితులు లేవు. అయినప్పటికీ పాక్ ప్రభుత్వం పట్టించుకోలేదు. దేశంలో ఉగ్రవాదం జడలు విప్పుకుని నాట్యం చేస్తున్నప్పటికీ పాకిస్తాన్ ప్రభుత్వం పట్టించుకోలేదు. అనేక విషయాల్లో నిర్లక్ష్యంగా ఉంటే పాకిస్తాన్ ప్రభుత్వం భారత్ అనే పేరు వినిపిస్తే చాలు దిగ్గురలేస్తోంది. భారత్కు వ్యతిరేకం అంటే చాలు కయ్యానికి కాలు దువ్వుతోంది. భారత్పై విమర్శలు చేస్తే చాలు వంగి వంగి దండాలు పెడుతోంది. గతంలో ఇలానే వ్యవహరించింది. ప్రస్తుతం అదే పద్ధతిని అనుసరిస్తోంది. ప్రస్తుతం దివాలా అంచున ఉన్న పాకిస్తాన్ దేశం మాల్దీవులకు సహాయం చేస్తామని ప్రకటించడం విశేషం. మాల్దీవుల అధ్యక్షుడికి పాకిస్తాన్ ప్రధానమంత్రి ఫోన్ చేసి మరీ ఈ విషయాన్ని చెప్పారు. అంతేకాదు, ఇరు దేశాల అధ్యక్ష ప్రధాన మంత్రులు పలు విషయాలపై చర్చించుకున్నారు. ప్రస్తుతం ఈ రెండు దేశాలు కూడా చైనాకు అనుకూలమైనవి అనే ముద్రపడ్డాయి. చైనాకు కూడా ఈ రెండు దేశాల్లో భారీగా పెట్టుబడులు పెడుతోంది. ఇటీవల చైనాను $2 బిలియన్ రుణం ఇవ్వాలని పాకిస్తాన్ కోరింది. ఇందుకు గాను పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ ను విక్రయించాలని ఆ దేశం నిర్ణయించింది. అయితే $2 బిలియన్ రుణానికి సంబంధించి ఇంతవరకు చైనా పాకిస్తాన్ దేశానికి ఎటువంటి హామీ ఇవ్వలేదు. ఇదిలా ఉంటే భారత్ సర్కార్ కేంద్ర బడ్జెట్లో మాల్దీవులకు కేటాయించే సాయంలో కోత విధించింది. ఈ ఏడాది ఆర్థిక సంవత్సరంలో మాల్దీవులకు కేటాయించే సాయం 600 కోట్లకు కేంద్రం తగ్గించింది. గత ఏడాది ఇది 771 కోట్లుగా ఉండేది. అయితే ఈ ఏడాది సాయాన్ని మొదట్లో 400 కోట్లకే పరిమితం చేశారు. ఆ తర్వాత సమీక్షించి పెంచారు. కొన్ని సంవత్సరాలుగా భారత్ మాల్దీవులకు సాయం చేస్తోంది. ముఖ్యంగా రక్షణ, విద్య, మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం ఆ దేశానికి అండగా ఉంటుంది. ఇటీవల ఇరు దేశాల మధ్య దౌత్య వివాదం తలెత్తింది. దీంతో భారత్ సాయంలో కోత విధించింది. ఇది జరిగిన వెంటనే పాకిస్తాన్ ప్రధాని మాల్దీవుల అధ్యక్షుడికి ఫోన్ చేసి సాయం చేస్తానన్నారు. ఇప్పుడిదే సర్వత్రా చర్చోపచర్చలకు తావిస్తోంది.